Polavaram ప్రాజెక్టులో కీలకమైన కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభించనున్నారు. ఈ నిర్మాణానికి కేంద్ర జల సంఘం అనుమతించింది. టీ ఫైవ్ ప్లాస్టిక్ కాంక్రీట్ సమ్మేళనంతో దీన్ని నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్కు ఆరు మీటర్ల ఎగువన పదమూడు వందల తొంభై ఆరు పాయింట్ ఆరు మీటర్ల పొడవు, ఒకటి పాయింట్ ఐదు మీటర్ల మందంతో దీన్ని నిర్మిస్తారు. కనిష్టంగా ఇరవై మీటర్లు, గరిష్టంగా తొంభై మీటర్ల లోతు నుంచి ఈ వాల్ నిర్మించుకుంటూ రావాలి. ఈ పనులను విదేశీ కంపెనీ భావర్ చేపడుతోంది. ఇందుకోసం మూడేసి చొప్పున ట్రెంచ్ కట్టర్లు, భారీ గ్రేబర్లు, డిశాండింగ్ యూనిట్ల వంటి యంత్ర పరికరాలను జర్మనీ నుంచి ఇక్కడికి తెప్పించారు. మొత్తం మూడు వందల ఎనభై మూడు ప్యానళ్లతో లక్ష క్యూబిక్ మీటర్లకు పైగా ప్లాస్టిక్ కాంక్రీట్ మిశ్రమంతో నిర్మాణం చేపడతారు. డయాఫ్రమ్ వాల్ సగం నిర్మించాక ప్రధాన డ్యాం నిర్మాణం మొదలు పెట్టాలని భావిస్తున్నారు. ఇక polavaram project diaphragm wall నిర్మాణానికి అంకురార్పణ జరుగుతుంది. పది గంటల పది నిమిషాలకు దీనికి ప్రారంభించనున్నారు. మొత్తానికి అంటే ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం తర్వాత ప్రధానమైనటువంటి ప్రాజెక్టు ని చేపడతా నిర్మాణం చేపడతారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సతీష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Satish,
Thank you Ravi. అంటే ఇప్పుడు ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టులో కీలకమైన ఘటన డయాఫ్రమ్ వాళ్ళు పనులు అయితే ప్రారంభం ఈ రోజు పది గంటల పది నిమిషాలకు అయితే ప్రారంభం కానున్నాయి. సెంట్రల్ స్థాయి మెటీరియల్ రీఛార్జ్ స్టేషన్ ప్రతిపాదించిన టీ ఫైవ్ ప్లాస్టిక్ కాంక్రీట్ నిమిత్తం నిమిత్త నిర్మాణంలో ఉపయోగించి ఆమోదించాలని కేంద్ర జలవనరుల సంఘం అయితే కోరుకోవడం జరిగింది, వెలువడి జరిగింది. పోలవరం ప్రాజెక్టు అథారిటీ నిర్ణయాలు తెలిపిన జలవనరుల సంఘం డయాఫ్రమ్ వాళ్ళు పనులు అంటే ఈ రోజు పది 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 నిమిషాలకు అయితే ప్రారంభం కానున్నాయని చెప్పవచ్చు. అంటే డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి అంటే ఇప్పుడు పాత డయాఫ్రమ్ వాళ్ళకి అది సమీపం దగ్గరలోనే కొత్త డయాఫ్రమ్ వాళ్ళు అన్నది పనులు అయితే ఇవాళ నుంచి కూడా మొత్తం మొత్తం ఖరారు చేశారని చెప్పవచ్చు. దీనికి సంబంధించి అంటే ఈ సంవత్సరం లోపులోనే అంటే ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా కూడా డయాఫ్రమ్ వాళ్ళకు మొత్తం అంతా కూడా కొత్త డయాఫ్రమ్ వాళ్ళు కంప్లీట్ చేయాలని చెప్పి అక్కడ ఉన్న అధికారులు అయితే CM Chandrababu.
right right thank you Satish.